శ్రీమాత్రే నమః. అందరికి నమస్కారం అండి. ఈరోజు మనము ధనుసు రాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకోబోతున్నాం. ధనుసు రాశి వారికి మే 14 అనగా బుధవారం నాడు వీరి యొక్క జాతక ఫలితాలు అయితే గమనించినట్లయితే రేపటి రోజున వీరి దిన ఫలితాల ప్రకారము వీరికి ఎటువంటి శుభ అశుభ పరిణామాలు వీరి జీవితంలో చోటు చేసుకోబోతున్నాయో పూర్తిగా ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. మరి ధనుసు రాశి వారు ఎవరైతే ఇప్పుడే కొత్తగా మన ఛానల్ చూస్తున్నారో ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇక ధనుసు రాశి వారి గురించి పూర్తిగా తెలుసుకునేందుకు వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడైతే మీకు పూర్తిగా అర్థమవుతుంది. మరి ఈ రాశి వారి యొక్క వ్యక్తిత్వాన్ని కనుక ముందుగా మనం గమనించినట్లయితే వీరు చాలా దృఢమైనటువంటి సంకల్పంతో కార్యాచరణ శక్తిని కలిగి ఉంటారు. కార్యదీక్షత కూడా ఈ రాశి వారికి చాలా ఎక్కువ అని చెప్పుకోవచ్చు. ఏదైనా కానీ అనుకుంటే సాధించేంత వరకు నిద్రపోయేటువంటి మనస్తత్వం ఈ రాశి వాళ్ళు. అలాగే వీరికి సహాయ గుణం కూడా చాలా ఎక్కువేనండి. ఎవరినైనా కానీ సహాయార్థము వీరి దగ్గరికి వస్తే లేదు అనుకోకుండా వీరు చక్కగా వీరి వంతుగా ఏదో ఒక విధంగా ఎదుటి వ్యక్తులకు సహాయాన్ని అయితే అందిస్తారు. అలాగే కొన్ని విషయాల్లో కూడా వీరు ఎన్నో రకాలుగా సహాయాలను అందించి చాలా రకాల ఇబ్బందులు అయితే పడి ఉన్నారు. వీళ్ళకి తెలిసినటువంటి చాలా వరకు అయితే కష్టాలను వీరే కొని తెచ్చుకున్నారు. వచ్చిన వాళ్ళకి లేదు అనకుండా వీరు సహాయం చేయడం వల్ల చాలా రకాల ఇబ్బందులు అయితే పడ్డారు. మరి కొంతమంది ఏంటంటే ఏదన్నా చిన్న సహాయం చేసినప్పటికి కూడా 10 మందికి చెప్పుకుంటారండి, మేము అది చేస్తాం ఇది చేస్తామని చెప్పుకుంటూ ఉంటారు. కానీ ఈ రాశి వ్యక్తులు ఏంటంటే ఏదైనా కానీ చిన్న సహాయం కానీ పెద్ద సహాయం కానీ ఎవరికి చేసినా కానీ చాలా అంటే చాలా గోప్యంగా ఉంచుకుంటారనమాట. ఎవరి దగ్గర కూడా వెల్లడి చేయరు. అలాగే గొప్పలు చెప్పుకోరు. ఏదైనా కానీ ఒక సహాయం చేయాల్సి వస్తే ముందుంటారు. ఎవరికైనా కానీ అంటే ఇప్పుడు అప్పుడు ఎప్పటికిప్పుడే అవసరం వచ్చని చెప్పి తెలిస్తే అది కుటుంబానికి కానీ లేదంటే బంధువర్గం కానీ స్నేహితులు కానీ ఎవరైనా కానీ వీరికంటే వీరు సహాయం చేయడంలో ముందు ఉంటారని చెప్పుకోవచ్చు. వీరి దగ్గర ఉన్నా లేకున్నా కానీ వెనక ముందు ఆలోచించకుండా వారికి ముందు సహాయం చేస్తారు. అలాగే ఎవరైనా కానీ అంటే వీరికి మేలు చేస్తే ఆ వ్యక్తులను వీరు జీవితాంతం కూడా మర్చిపోకుండా గుర్తుంచుకుంటారు. కొత్త వ్యక్తులు ఎవరి పరిచయమైనా కానీ పాత స్నేహాలు కానీ బంధుత్వాలు కానీ అస్సలు విడిచిపెట్టరు. అలాగే అలవాట్లు మార్చుకొని వారి యొక్క క్రమశిక్షణలో చక్కగా నూతన విజయాల కోసం నిరంతరం ప్రయత్నాలు అయితే కొనసాగిస్తూనే ఉంటారు. ఇక ఎక్కువ కాలం క్రమశిక్షణ నిలవలేనటువంటి పరిస్థితులు అయితే వీరికి ఎదురవుతూ ఉంటాయి. ఆవేశము అధికంగా ఉంటుంది, చాలా కోపం వస్తుంది. ఇతరులు రెచ్చగొడితే రెచ్చిపోయేటువంటి స్వభావాన్ని కూడా వీరు కలిగి ఉంటారు. అయితే ఇది కొన్ని సందర్భాల్లో వీరికి కాస్త ఇబ్బందికరమైన పరిస్థితులకు దారితీస్తుంది. అయితే అది బాధ కావచ్చు, బాధ్యతలు కావచ్చు, ఇతరులకు చెప్పుకోవాలని వారి సానుభూతిని పొందాలని కూడా ఈ రాశి వారికి అస్సలు అనిపించదు. కానీ ఎప్పుడు కూడా ఎన్ని కష్టాలు ఉన్నా వారి మనసులో దాచుకుంటూ ఉంటారు. ఉన్న విషయాన్ని నిర్మోహమాటంగా చెప్పడం వల్ల వీరికి కాస్త విరోధాలు కూడా ఎక్కువగా ఉంటాయని చెప్పుకోవచ్చు.
ప్రతి ఒక్కరికి ఏదో సమస్య ఉంటూనే ఉంటుందండి. సమస్య లేని వారంటే ఎవరు ఉండరు కదా. అంటే ప్రేమ, పెళ్ళి, ఉద్యోగం, వ్యాపారము, ప్రేమించి మోసపోవటము, నాగదోషము, సంతానం లేకపోవటము, భార్యాభర్తల మధ్య గొడవలు, ధనం నిలకడలేకపోవటము, రాజకీయం, మీ మీద చెడు ప్రయోగాలు చేయటం, ఇలా ప్రతి ఒక్కరికి ఏదో సమస్య ఉంటూనే ఉంటుంది. ఇలాంటి వాటికి ఎక్కడెక్కడికో వెళ్ళి జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి గురువు గారిని కాంటాక్ట్ అవ్వండి. గురువుగారి పేరు వచ్చి సీతారామరాజు గారండి. మీరు సంప్రదించిన ఫోన్ నెంబర్ 9959509193. ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెప్పబడును. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలున్నా నమ్మకంతో ఫోన్ చేసి చూడండి. 100% గంటలో పరిష్కారం చూపిస్తారు. చాలా నమ్మకమైన గురువుగారండి. ఒక్కసారి ప్రయత్నించి చూడండి. ఇంకా ఈ ధనుసు రాశి వారి యొక్క విధానం మార్చుకోవడానికి ప్రయత్నించి కూడా వీళ్ళు విధానాన్ని చాలాసార్లు విఫలం కూడా అవుతూ ఉంటారు. మధ్య వ్యక్తిత్వాన్ని కూడా ఎప్పుడు ముందు నిలుస్తారు. ఇతరులకు హామీలో ఉండి కూడా చిక్కుళ్ళు కూడా కొని తెచ్చుకున్నటువంటి సందర్భాలు కూడా చాలా ఉన్నాయి. అయితే ఈ మే నెల 14వ తారీఖున వీరికి బుధవారం నాడు సాంకేతిక విద్య, వైద్య విద్యలో చాలా చక్కగా రాణించబోతున్నారండి. ప్రజా సంబంధాలు, చిత్ర విచిత్ర వ్యాపారాలు అనుభవాన్ని కూడా వీరు రేపటి రోజున కలిగి ఉండబోతున్నారు. అయితే ముఖ్యంగా ఈ రాశి వారి యొక్క జీవితంలో అతి త్వరలోనే అని మనం చెప్పుకోలేము, కానీ రేపటి రోజున మాత్రం ఖచ్చితంగా ఇద్దరు వ్యక్తుల వల్ల యొక్క ప్రమేయం అయితే వీరి జీవితంలో తప్పకుండా కనిపించబోతుంది. అది కూడా స్త్రీలు కావచ్చు, లేదంటే పురుషులు కావచ్చు, ఒక స్త్రీ ఒక పురుషుడైనా కావచ్చు. మీ యొక్క స్త్రీలో లైఫ్లోకి ఇద్దరు వ్యక్తులు రేపటి రోజున రాబోతున్నారు. చాలా కాలంగా వీరు ఎదుర్కొన్నటువంటి సమస్యలకు పరిష్కారము వ్యక్తుల మూలంగా మీకు దక్కబోతుందనే చెప్పుకోవచ్చు. వారు మీకు ప్రాణమిత్రులుగా కూడా మారేటువంటి అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. అంటే ఇద్దరు కూడా ఒకేసారి చాలా చోట మీ జీవితంలోకి ప్రత్యక్షంగా కానీ లేదంటే పరోక్షంగా కానీ వారు మీ యొక్క లైఫ్లోకి అయితే రేపటి రోజున ఎంటర్ కాబోతున్నారు. వారి మూలంగా మీ యొక్క జీవితము చాలా కీలకమైన మలుపులు అయితే తిరిగి చాలా అవకాశాలు కూడా మీకు మంచి మంచి అవకాశాలు తలుపు తట్టే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇక వారి మూలంగా మీరు అనుకున్నటువంటి లక్ష్యాలను రీచ్ అయ్యే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. చాలా సందర్భాల్లో కొంతమంది మనం చూస్తూ ఉంటాం కదండి, ఎవరైనా ఒక వ్యక్తి రాక వారి జీవితంలో వారి జీవితాన్ని ఊహించినటువంటి మలుపులు తిప్పేటువంటి చాలామంది జీవితంలో జరిగే ఉంటాయి. మీ జీవితంలో కూడా ఆ విధంగానే ఇద్దరు వ్యక్తుల వలన మీ యొక్క జీవితం కూడా చాలా వరకు అయితే మారబోతుంది. ఆ మలుపులు కూడా మీకు ఖచ్చితంగా రేపటి రోజునంటే కొన్ని విషయములందు తప్పకుండా చూడగలుగుతారు. అలాగే ఈ యొక్క అంటే మీ యొక్క భవిష్యత్తును బంగారు బాటగా వేయబోతున్నారని చెప్పుకోవచ్చు. కెరీర్ పరంగా అవకాశాలు రేపటి రోజున ఎన్నో విధాలుగా మీకు తలుపు తడతాయి. ఉద్యోగపరంగా అవకాశాలు వస్తాయి. వృత్తి వ్యాపారం దగ్గర మంచిగా మీరు మెరుగైనటువంటి ఫలితాలను అయితే రేపటి రోజున చూడబోతున్నారు. అలాగే ఆదాయ మార్గాలు మీరు అన్వేషించడానికి ఆ ఇద్దరు వ్యక్తులు కూడా వారి యొక్క సహాయ సహకారాలు మీకు చాలా ఎక్కువగా ఉంటాయి. మంచి సలహాలు అందించడం ద్వారా, లేదంటే మీకు మద్దతుగా నిలవడం ద్వారా కానీ, లేదంటే మీకు తెలియకుండానే మీ లైఫ్లో కంటే మీ యొక్క లైఫ్లోకి వారి యొక్క వచ్చి మీరు తీసుకున్నటువంటి ప్రతి డెసిషన్ విషయంలో కావచ్చు, మీ యొక్క జీవితంలో మీకు తెలియనటువంటి కొన్ని విషయాలను వారికంటే వారి ద్వారా మీరు తెలుసుకోవడం కానీ ఇలాంటివి జరుగుతాయన్నమాట రేపటి రోజున. అలాగే మీరు అంటే వారి వల్లే మీ యొక్క జీవితం అనేది చాలా వరకు రేపటి రోజున కొన్ని ఊహించినటువంటి మలుపులు అయితే తిరగబోతుంది. ఈ విధంగా ఆ ఇద్దరు వ్యక్తుల యొక్క రాక ఈ రాశి వారి యొక్క జీవితంలో ఖచ్చితంగా రేపటి రోజున కనిపించబోతుంది. అలాగే ముఖ్యంగా అతి త్వరలో ఈ యొక్క అంటే రాబోయేటువంటి ఈ రోజుల్లో ఏదైనా కానీ ఈ మే నెలలోనే తప్పకుండా వీరికి కొన్ని పెద్ద శుభవార్తలు కూడా వినేటువంటి అవకాశాలు అయితే కనబడుతున్నాయి, చాలా ఎక్కువగా ఉన్నాయి. అలాగే మీరు ఎదురు చూసినటువంటి ఎదురు చూపులు చక్కని ఫలితం కూడా దక్కబోతుంది. ఆర్థిక పురోగతికి సంబంధించినటువంటి ఆదాయ మార్గాలు కూడా పెరిగేటువంటి అవకాశాలు కూడా చాలా అంటే చాలా ఉన్నాయి, క్షుణ్ణంగా కనిపిస్తున్నాయి. ఇక అలాగే మీ యొక్క జీవితంలో రేపటి రోజున మంచి శుభవార్తలను ధనం పరంగా మీకు చాలా ఎక్కువగా మీరు వినబోతున్నారని చెప్పుకోవచ్చు. అలాగే విద్యా వైద్య రంగాలకు సంబంధించిన వారికి కూడా రేపటి రోజున చాలా అంటే చాలా ముఖ్యమైనటువంటి రోజుగా మీరు చెప్పుకోవచ్చు. అలాగే మీ జీవితానికి బంగారు బాట రేపటి రోజున వేయబోతున్నారని చెప్పుకోవచ్చు. అద్భుతమైన అవకాశాలు రేపటి రోజున మీరు కూడా అందుకోవాలని మనస్ఫూర్తిగా నేనైతే వేడుకుంటున్నాను. అయితే ఈ విధంగా ఊహించని జీవితాన్ని రేపటి రోజున మీరు కల్లారా చూడబోతున్నారు. రేపటి రోజున మీరు ప్రతి చేసే పనిలోనూ ముఖ్యంగా చేయవలసినటువంటి పని ఏమిటంటే రేపు బుధవారం నాడు చక్కగా హనుమంతుల వారి యొక్క ఆలయానికి మీరు సందర్శించండి. ఆ తర్వాత ఇంట్లో కూడా లక్ష్మీదేవి ముందు చక్కగా ఆవు నెయ్యితో దీపాన్ని పెట్టుకోండి. తులసికోట ఉంటే చక్కగా తులసికోట దగ్గర కూడా మీరు దీపం వెలిగించే విధంగా సమయంలో నువ్వుల నూనెతో దీపాన్ని వెలిగించండి. అలాగే మీరు లక్ష్మీదేవికి ఏదైనా కానీ ప్రీతికరమైనటువంటి నైవేద్యాన్ని సమర్పించండి. అలాగే మీకు సమస్త దేవతల యొక్క అనుగ్రహము తప్పకుండా మీకు కలగాలని అనుకుంటే మీరు తప్పకుండా సకల దేవతా స్వరూపిణి అయినటువంటి గోమాతను ప్రతినిత్యం కూడా ఆరాధించుకోవాలి. గోమాతకు మీరు వీలైనంత వరకు ఏదో ఒక విధంగా సేవ అయితే చేసుకునే విధంగా చూసుకోండి. గోమాత సంరక్షణ కోసము వీలైనంత ఆర్థిక సహాయాన్ని కూడా మీ ద్వారా అందించండి. ఈ విధంగా చేయటం ద్వారా అద్భుతమైనటువంటి ఫలితాలు మీ యొక్క జాతకంలో తప్పకుండా ఏర్పడతాయి. ఆర్థిక పురోగతి కోసము మీరు లక్ష్మీదేవితో పాటుగా శ్రీ మహావిష్ణువు కూడా తప్పక ఆరాధించాలి. అలాగే గురువారం మీరు చేసేటువంటి శ్రీ మహావిష్ణువుకు సంబంధించినటువంటి ఏ పూజ అయినా కానీ మీకు అపారమైనటువంటి ధన సంపదను, ఆర్థిక పురోగతిని, ఆయురారోగ్యాలను, అష్టైశ్వర్యాలను తప్పక అందిస్తాయి. ఇక శివారాధన కూడా మీరు తప్పనిసరిగా చేసుకోవాలి. అలాగే మీ శక్తి మేరకు అవసరాలు ఉన్నవారికి దాన ధర్మాలు చేయాలి. అపారమైనటువంటి పుణ్యఫలాన్ని మీరు ఖచ్చితంగా అయితే పొందుతారు. ఇక ఆర్థిక పురోగతి కోసం మీరు చేసేటువంటి ప్రతి పనిలో కూడా ఆ దేవతల యొక్క సహకారం అనేది పూర్తిగా లభిస్తుంది. అలాగే మీరు ఏ పని మొదలుపెట్టినా కానీ గణపతిని కూడా ఆరాధించుకొని మొదలుపెట్టండి. ఎందుకంటే ఎలాంటి విఘ్నాలు ఉన్నా కూడా తొలగిపోయి పని అనేది సక్సెస్ఫుల్గా పూర్తి చేయగలుగుతారు. మరి ఈ రాశి వారి యొక్క జీవితము రేపటి రోజున ఇద్దరు వ్యక్తుల ద్వారా మీ జీవితంలోకి వారు ప్రవేశించిన తర్వాత మీ జీవితం ఎటువంటి మలుపులు తిరుగుతుందో ఈరోజు ఈ వీడియోలో తెలుసుకున్నారు కదండి. అలాగే రేపటి రోజున మీరు చేయవలసినటువంటి పనులు, చేయకూడనటువంటి పనుల గురించి కూడా తెలుసుకుందాం. రేపటి రోజున మీరు కొంచెం ప్రయాణాలకు దూరంగానే ఉండాలని చెప్పుకోవచ్చు. అంటే దగ్గరగా వెళ్ళేటువంటి ప్రయాణాలు వెళ్ళవచ్చు, కానీ దూర ప్రాంతాలకు ఎవరైనా కానీ ప్రయాణాలు చేయాలనుకున్న వాళ్ళు మాత్రం పూర్తిగా దూర ప్రాంతాలకు వెళ్ళినటువంటి ప్రయాణాలు మాత్రం తప్పకుండా మానుకోవాలి. అలాగే రేపటి రోజున మీరు చేయకూడనటువంటి పనుల్లో మరీ ముఖ్యంగా మీ యొక్క ఆదాయ మార్గాలకు సంబంధించి మీకు వ్యక్తులకు కానీ, బంధువర్గాలకు కానీ, లేదంటే ఇతరత్ర ఎవరికైనా కానీ మీకు సంబంధించినటువంటి ఆర్థికపరమైనటువంటి విషయాలను ఎవరితో కూడా పంచుకోకండి. ఇంకా మీరు చేయవలసినటువంటి పనుల గురించి చెప్పుకున్నాం. తప్పకుండా రేపటి రోజున మీరు ఉదయాన్నే నిద్ర లేచిన తర్వాత చక్కగా స్నానం ఆచరించి ఇంట్లో అయితే దీపం పెట్టుకున్న తర్వాత హనుమాన్ చాలీసాతో పాటుగా లక్ష్మీదేవి యొక్క స్తోత్రాలను కూడా భక్తి శ్రద్ధలతో చేసుకోండి. అలాగే దగ్గరలో ఉన్నటువంటి హనుమంతుల వారి యొక్క ఆలయాన్ని తప్పకుండా సందర్శించండి. మరి తెలుసుకున్నారు కదండి ధనుసు రాశి వారి జాతక ఫలితాలను. తిరిగి రేపటి రోజున మళ్ళీ కలుసుకుందాం. Thank you for the watching.